ఏమే, లోపల నేను పూజ చేస్తుంటే నువ్వు ఇక్కడేం చేస్తున్నావే?
ముగ్గేస్తున్నానండి.
ముగ్గేస్తున్నావా ఏమన్నా ముగ్గులోకి లాగేస్తున్నావా?
అయ్యో, అవే మాట్లాడండి.
మరి ఇవేం పనులండి?
అది కదండి.
ఏటి బేమో మాటలు, ముగ్గులోకి లాగడం, సందులోకి వెళ్ళడం, దేవతలాంటి పెళ్ళాన్ని అనుమానిస్తే కళ్ళు అవుతాయి.
భలేదానివే, అనుమానించడం అంటావేంటి? దీన్ని వీళ్ళ బాబు నా చేతిలో ఎట్టి నా కూతురు ఒట్టి ఎర్రి బాగులతో నువ్వే చెయ్యట్టుకు నడిపించాలంటే
అలాగా
అమాయకురాలను చేసి ఆడిస్తున్నాడు. తాకట్టు తెలివితేటలంటే ఇయ్యే మరి.
నేను మగాణ్ణి కాబట్టి పెళ్ళాన్ని ఆడేస్తున్నాను రా, మరి నువ్వు పెళ్ళం చేతిలో ఆడుతున్నావు.
ఇదిగో, నీకు సిగ్గులేదా? ప్రతిరోజు ఆడుతూ ఆడుతూ తిట్లు తింటావ్.
ఇదిగో ఇలా పబ్లిక్ గా కొడతావు కాబట్టి ప్రతేదవకి లోకం అయిపోయాను.
ఒరేయ్, మీరు కాపురాలు చేస్తున్నారా జాగారాలా? కరెంటు బిల్లు ఏమిట్రా పాపం పెరిగిపోయినట్టు పెరిగిపోయింది. మాట్లాడరే.
మా వంక చూస్తారే? ఓ, ఈ కండలు చూసి భ్రమపడుతున్నారేమో. దేనికైనా యోగా ఉండాలి.
అది నిజమే పాపం.
మా వంక చూస్తారే, మేము ఫ్యాన్ కర్రంటుతో తిప్పం, కర్రతో తిప్పుతాం.
మరి ఎవరు వాడకపోతే ఇంత బిల్లు ఎలా వచ్చింది? మీ అందరికీ ఫైనల్ గా చెప్తున్నాను, రాత్రిపూట లైట్లు వెలగడానికి వీల్లేదు, పగటిపూట ఫ్యాన్లు తిరగడానికి వీల్లేదు. ఏమైనా తేడా వచ్చిందో అద్దె డబుల్ అయిపోతుంది. ఇంకా చూస్తారేమిటి? ఈవేళ ఒకటో తారీఖు, వెళ్ళి అద్దెలు పెట్టండి.
ఈవేళ మంగళవారం, మేము డబ్బులు తీయం, రేపురా.
గుర్తించి కొట్టానంటే గుండు బద్దలైపోతుంది. నేను ఓనర్ని, నాకు తేదీలే గాని వారాలు వర్జాలతో సంబంధం లేదు. డబ్బుది. రెండు మూడు నాలుగు ఐదు.
అయినా బాబాయ్ గారు, ఒకటో తారీఖు రాగానే మమ్మల్ని ఇలా పీడించుకు తింటారు కదా, మరి ఆ పైన ఉన్న బ్యాచిలర్స్ గురించి ఎందుకు మాట్లాడరు?
వాళ్ళతో ఇక మాటలు లేవమ్మా, వాళ్ళ ఇంటికి రాగానే పెట్టే పేట బయట పారేయడమే.
మీరెన్నైనా చెప్పండి, ఫ్యామిలీస్ మధ్య బ్యాచిలర్స్ ఉంటే చాలా ఇబ్బంది. తెల్లవారడం పాపం, గోడ మీద ఒకడు, ఆ బావి దగ్గర ఒకడు, సర్దుకోలేక చస్తున్నాం.
నీకేమమ్మా ఆడదానివి, ఏదో ఒకటి మూతేస్తావు. మరి నా పరిస్థితి ఏమిటి? సాటి బ్యాచిలర్స్ కదా అని ఇల్లు అద్దెకిస్తే రెండు నెలల నుంచి అద్దె కట్టట్లేదు.
మీరు బ్యాచిలర్ ఏంటండి, పెళ్ళైంది కదా.
పెళ్ళం పోయింది కదా.
పెళ్ళాం పోయినా అంటే బ్యాచిలర్ అనరు.
మరి ఏమంటారు?
మొగుడు పోయిందని విధవ అంటారు, పెళ్ళం పోయినోడిని
ఎదవా అంటారు.
ఎవడా అన్న వెధవా? నీకన్నా వెధవెవడు లేడు. నీకు పెళ్ళం ఉండి ఒకటే, నాకు లేక ఒకటే. వెధవన్నారు వెధవ.
నిన్ను
సచ్చినాడు, బుద్ధ విగ్రహంలో కూర్చున్నాడు.
అబ్బా, చి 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 ఏదో బతుకు. చదువుకున్న వాళ్ళంటే రెస్పెక్ట్ లేకుండా పోయింది.
ఏమైందిరా?
సిగరెట్ ఇమ్మంటే డబ్బులు అడుగుతున్నాడా ఎదవా?
నిన్ను డబ్బులే అడిగాడ్రా, నన్ను పాత బాకీ కూడా తీర్చమన్నాడు.
తీర్చమంటాడు తీర్చమంటాడు. ఆ సుందరం గాడు రా. అబ్బా, ఆ సుందరం గాడు రాని ఆడి పని చెప్తాను.
ఆడు గనక రాకపోతే రే మన బతుకు బస్ స్టాండే.
ఓల్డే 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 ఏగేసుకో. సెంటర్ వచ్చింది, దిగండ్రా.
సుందరం ఇది భలేగా ఉంది. సుందరం ఇది సూపర్. సుందరం ఇది ఇంకా సూపర్. సుందరం మా సుందరం ఉన్నాడేమోనని.
ఏంటిది?
ఒరే సుందరం,
అరే సుందరం, సుందరం, నేను ఇటు వెళ్ళాలి.
ఏమండి? నేను ఇటు వెళ్ళాలి.
నేను ఇటు వెళ్ళాలి.
నేను ఇటు వెళ్ళాలి. ఇద్దరం పట్టంగా.
ఆ, నేను పట్టుకుంటాగా.
ఏం చేస్తున్నారా?
ఆ, ఏం లేదురా, చిన్న డౌట్ వస్తే క్లారిఫికేషన్ చేసుకుంటున్నా.
కండక్టర్ గారు, సరుకులతో పాటు శాలరీలు కూడా వచ్చేస్తున్నాయండి బాబు. ఎవరు నువ్వు?
నా పేరు సుందరం అండి. ఈ ఊరు సొసైటీ ఆఫీస్ లో గుమాస్తాగా పనిచేయడం కోసం వచ్చాను.
సొసైటీలో పనిచేసేవాడు ఈ సరుకుల మధ్య దొంగడం అంటే అసహ్యంగా.
సుందరం, అయ్య బాబోయ్, సుందరం ఎక్కడ్రా?
సుందరం,
అన్నయ్యలు,
సుందరం,
అబ్బా అన్నయ్య,
సుందరం,
అన్నయ్య.
అరే శంకరా, ఒరే బస్సులో వస్తానని చెప్పి బస్సు మీద వచ్చావేంట్రా? గాలి కోసమా?
అబ్బే, రాత్రి పక్క సీట్లో రాక్షసి కూర్చుంటాను, అదే అమ్మాయి.
అరే అమ్మాయి అయితే బస్సు లైట్ తీసేయగానే ఎగిరి గంతేసి ఒళ్ళో కూర్చోవాలి, పైకెక్కడమేంట్రా? Very bad.
సర్లే నువ్వు ఉండా. రే నువ్వు అక్కడే వచ్చావా, డబ్బులతో వచ్చావా?
డబ్బులతో వచ్చాగా.
అమ్మాయి అయ్య బాబాయ్ చంపేసింది. ఇదేమి పద్ధతిగా లేదు. చీటీ వసూలు చేసే పద్ధతి ఇదేనా?
పద్ధతి గురించి నాతో మాట్లాడతావరా? పద్ధతి లేని విధవా. నెలకి వాయిదా కట్టకపోవడం పద్ధత, ఇంటికి వస్తే ఇంట్లో ఉండి కూడా పెళ్ళాం చేత లేనని చెప్పించడం పద్ధత.
చూడు కుమారి, అమ్మో కన్యాకుమారి, ఇదిగో తెల్లారితే మొహం మొహం చూసుకునే వాళ్ళం, వాడిని వదిలేయి.
ఏంటి వదిలేసేది? నువ్వు కడతావా?
నేను దిగొచ్చా?
నువ్వు ఉండు.
ఏమైనా కన్యాకుమారి, ఈ మధ్య నీకు చెయ్యటం ఎక్కువైపోయింది. బాస్ వచ్చి టైం అయింది. ఈ పోజులో వాడిని చూస్తే అసహ్యంగా ఉంటుంది.
ఎవడు? గిరా? ఆడు మీకు బాసేవు గాని మేము ఇద్దరం చిన్నప్పటి నుంచి క్లాస్మేట్స్.
అందుకే కదా అందరి మీద పెత్తనం చెలాయిస్తున్నావు. ఇదిగో నేను దిగొచ్చా?
దిగపోయినా పని చేసుకోవచ్చు, పోవే.
అబ్బా, ఏమిటమ్మా ఇది? ఏదో కష్టాల్లో ఉన్నట్టు బట్టలేంటి?
ఏమైంది సార్?
వచ్చిన ప్రతివాడు గుమ్మంలో పడిపోతుంటే వాస్తుదోషం అనుకున్నా, ఇది నీ ఎఫెక్టా?
Sorry sir.
Sorry కాదు, రేపటి నుంచి శారీలు కనపడకపోతే నువ్వు ఈ సీట్లు కనపడవు. వీడొకడు. అబ్బాబ్బా కుమారి, ఎంతసేపు నీ చీటీ వసూలు తప్ప ప్రజల్లోకి వెళ్ళి కాస్త బాకీ వసూలు చేయొచ్చు కదా.
ప్రజల దగ్గర డబ్బులు ఎక్కడ ఉన్నాయి సార్? చీటీ పెడితే డబ్బులు ఇవిడే కొట్టేసింది.
చూడండి సార్, మరీ మొగుడిని కొట్టినట్టు కొడుతుంది.
నేను దిగొచ్చా?
నువ్వు నోరు పోయి. ఇదిగో చూసేవాడు చాలా చండాలంగా ఉంటుంది, ముందు వాడి దిగమని చెప్పు.
ఎప్పుడు కడతాడో అడుగు.
వాడు కట్టాడు, వాడి జీతంలోంచి నేను కడతా.
ఇప్పుడు దిగొచ్చా?
దిగిచావు.
ఇది అన్నారం, వాడు కొత్తగా జాయిన్ అవ్వాల్సిన కుర్రాడు వచ్చాడా?
అతను
ఇంకా రాలేదు సార్. అతను వస్తాడేమోనని నేను మాత్రం పొద్దున్నే వచ్చి అతని కోసం గుమ్మంలో వెయిట్ చేస్తున్నాను సార్. అయినా రాలేదు సార్. నాకేమో టెన్షన్ గా ఉంది సార్.
నీ టెన్షన్ తో నువ్వు కాదు, మేము పోయిట్టున్నాం. అవును, అతని పేరేంటి?
నా పేరు సుందరం అండి.
ఓహో, రోజు ఎన్ని గంటలకు టిఫిన్ చేస్తావు?
ఎనిమిది గంటలకండి.
మధ్యాహ్నం లంచ్?
పన్నెండింటికి సార్.
అంటే ఉదయం ఎనిమిది గంటలకు టిఫిన్ చేయాలని, పన్నెండు గంటలకి భోజనం చేయాలని తెలుసు, కానీ పది గంటల కల్లా ఆఫీస్ రావాలని తెలీదా? First day twenty two minutes late.
అది కాదు సార్,
టైం సెన్స్ లేని వాడు నువ్వు బాకీలు వసూలు చేస్తావయ్యా.
అసలు ఏం జరిగిందంటే,
నాకు సాకులు చెప్పేవాడన్నా సలహాలు చెప్పేవాడన్నా పడదు పద, స్టాఫ్లు పరిచయం చేస్తా.
సార్.
డియర్ స్టాఫ్, ఇతనే మన ఆఫీస్ కొత్తగా వచ్చిన గుమస్తా. పేరు సుందరం.
కుర్రాడు కొరకంచులా ఉన్నాడు. పెళ్ళయిందా?
అమ్మో రాక్షసి.
లక్షణమైన అమ్మాయిని పట్టుకుని రాక్షసి అంటావేమయ్యా, కళ్ళు పోతాయి.
కళ్ళు కాదండి, ఆడాలని చూస్తే నాకు పై ప్రాణాలు పైనే పోతాయి. నాకు ఆడదంటే పడదు.
ఆవిడ నీ మీదే పడదు కానీ రా. ఈవిడే కుమారి.
ఆ ఉత్త కుమారి కాదు గిరి, కన్యాకుమారి.
అంతా ఉట్టిదే. ఈ వయసులో కుమారి అంటే ఎవరో ఒప్పుకోరేమోనని కన్యన్ తనకు దాని తగిలించుకుంది.
ఇదే నీ సీటు, దుక్కలా కూర్చొని చక్కగా పనిచేసుకో. వస్తాను.
Thank you sir.
Good luck.
ఇదిగో అన్నారావు, ఇన్నాళ్ళు నచ్చిన వాడు దొరక్క నేను పెళ్లి చేసుకోలేదు, నీకు తెలుసా?
ఏంటి?
పెళ్ళికొడుకు వచ్చేస్తున్నాడు.
కొంప చూస్తే పెద్ద డిస్కౌంట్ వచ్చేలా లేదు. సొంత కొంప అద్దె కొంప?
సొంత కొంప.
నమస్కారం, రండి అల్లుడు గారు, రండి.
రండి.
ఇందులో పెళ్లి కూతురు ఎవరు, నేను ఎవరిని చూడాలి?
వీళ్ళలో అమ్మాయి లేదు, అమ్మాయి లోపల రెడీ అవుతోంది.
మరైతే వీళ్ళందరినీ సర్దుకోమనండి. ఏం లేదు, చూపులు మొదట డిస్కౌంట్ ఉండదు మరి, ఏమంటారు?
అంతే అంతే. రండి అల్లుడు గారు రండి, కూర్చోండి.
మన పేరు సత్యం అండి, అందరూ డిస్కౌంట్ సత్యం అని పిలుస్తుంటారు. మీరు అమలాపురం సెంటర్కి వచ్చి సత్యం అని అడగండి, చచ్చినా చెప్పరు.
అడ్రస్ చెప్తారా?
అదే డిస్కౌంట్ సత్యం అని అడగండి, ఇంటి ముందు దింపుతారు. అది మన లెవెల్.
మరేనండి, మా వాడు మామూలుడు కాదండి. ఈడి బాబు బతుకున్న రోజుల్లో హై స్కూల్ వరకు చదివిస్తానంటే
స్కూల్ ఫీజులో డిస్కౌంట్ ఇవ్వలేదని చదవడం మానేశానండి.
చిన్నప్పుడు ఒకసారి సబ్బు కొనుక్కోవడానికి వెళ్తే సబ్బులో డిస్కౌంట్ ఇవ్వలేదని
చిన్నప్పటి నుంచి సబ్బు వాడమే మానేశానండి.
తినే తిండి దగ్గర నుంచి కట్టుకునే బట్టల వరకు డిస్కౌంట్ లేనిది ఏ పని చేయడు, ఏ వస్తువు కొండవు.
మరి మా అమ్మాయికి రేపటి నుంచి రెండు పూట్ల అన్నం పెడతాడా, లేక డిస్కౌంట్ పెడతా ఒంటి పూట పెడతాడా?
జోకా? జోకులు వేస్తే బూతులు వచ్చేస్తాయి, అందులో డిస్కౌంట్ ఉండదు మరి.
అదిగో అమ్మాయి వచ్చేసింది.
సీర బలేగుంది, డిస్కౌంట్ లో కొన్నారా?
కాదు, డబ్బులు ఇచ్చే కొన్నాం.
పేరేమిటో?
వీర వెంకట బాల త్రిపురా సుందరి సులోచన.
డిస్కౌంట్ లేదా?
సులోచన అని పిలవచ్చు.
<laughs> నచ్చిందే.
అయితే అమ్మాయి మీకు నచ్చినట్టేనా?
మీరిచ్చే కట్నంలో డిస్కౌంట్ అడగకపోతే నచ్చినట్టే.
ఏమండి, మీతో కొంచెం పర్సనల్ గా మాట్లాడచ్చా?
ఏయ్, ఏమిటి నువ్వు మాట్లాడేది?
బెదిరిస్తారేంటి? మాట్లాడుకుందాం, మీరు పదండి.
రండి.
నాతో ఏదో మాట్లాడాలన్నారుగా.
మీరు నాకు బాగా నచ్చారు.
Thanks. మన ఫేస్ బ్యూటీ అటువంటిది, ఫేర్ అండ్ లవ్లీ వాడతాం కదా. <laughs> సబ్బు కొంటే ఫేర్ అండ్ లవ్లీ ఫ్రీ అన్నారు, అందుకే సబ్బు ఫ్రెండ్ తో కొనిపించి ఫేర్ అండ్ లవ్లీ మనం వాడేస్తాం అనమాట. చెప్పండి.
మీ డిస్కౌంట్ పాలసీ నాకు బాగా నచ్చింది.
Thanks.
మీరేమనుకోపోతే నేను మీకు డిస్కౌంట్ ఇద్దాం అనుకుంటున్నా.
పెళ్లికి ముందేనా? బాగోదేమో.
ఏం పర్వాలేదు. మీ పేరేంటి?
చెప్పేగా, సత్యం. డిస్కౌంట్ సత్యం. యా.
ఏం లేదు, మీకు అభ్యంతరం లేకపోతే ఈ బాబుకి మీ పేరు పెట్టుకుందామని.
ఎవడీడు? రంగు తేడా తప్ప అచ్చు నాలా ఉన్నాడు.
నా కొడుకు. ఆ పెళ్ళైతే మన కొడుకు.
అంటే
ఏముంది, పెళ్ళైతే అందరికీ పెళ్ళామే వస్తుంది. కానీ మీరు చాలా అదృష్టవంతులు.
డిస్కౌంట్ లో ఆరు నెలల కొడుకు కూడా వస్తున్నాడు.
అవునా? అమ్మో, నాకు ఈ డిస్కౌంట్ వద్దు, పెళ్లి క్యాన్సల్.
రే రే రే, ఎవరా నువ్వు? నా ఇంటి మీద పోస్ట్ అంటిస్తావా? మొఖం పగిలిపోద్ది. ఉండొస్తా, అతికించుకో. ఆగు. ఎరా, ఎంత ధైర్యం రా నీకు? నా నా ఇంటి ముందే పోస్టర్ అతికిస్తావా? కోటే. అవును, అసలు నీ పేరేంట్రా? నిన్నే అడిగే చెప్పు.
అక్కిరాజు. పోస్టర్ అక్కిరాజు అంటే ఫేమస్. ఊళ్ళో సినిమా పోస్టర్లు అతికించడం మన డ్యూటీ.
అయితే మాత్రం ఇదేమన్నా నీ బాబు గారు జాగిరి అనుకున్నావా ఇక్కడ అతికిస్తున్నావు?
<laughs> ఈ పోస్టర్ ఇక్కడే అతికించాలి. తమరు పర్మిషన్ ఇచ్చారనుకోండి, ఊరంతా అతికించేస్తా.
అబ్బా, మ్యాటర్ ఏంటో
లుక్ వేసుకో.
మన ఊరి కోఆపరేటివ్ సొసైటీలో పనిచేస్తున్న సుందరానికి అంటే మనకే
ఫలానా డౌట్. ఫుల్గా చదువుకో.
పూర్తి వివరాల కోసం సంప్రదించండి పోస్టర్ అక్కిరాజు, మారుతి టాకీస్ దగ్గర నేల టికెట్ల క్యూ పక్కన.
అది మన అడ్రస్.
ఏంటిది?
తమర మ్యాటరే.
ఈ మ్యాటర్ నీకెక్కడిది?
సజా, ఓ రోజు డ్యూటీ చేస్తుంటే చిన్న డౌటింగ్ వచ్చి చిన్న లుక్ వేసా.
మొత్తం బాడీ అంతా డీటెయిల్ గా చెక్ చేశానయ్యా. ఫైనల్ గా తేలింది ఏమిటంటే నీకేమీ లేదని. అదే నీకే ప్రాబ్లము లేదని. చిన్నప్పటి నుంచి నువ్వు పెరిగిన పరిసరాల ప్రభావం వల్ల ఆడదానిపై అనవసరంగా ద్వేషం, భయం ఏర్పడ్డాయి. It's a psychological feeling.
అయితే ఏం పర్లేదంటారా?
ఏం పర్లేదు, నువ్వు పెళ్లి చేసుకో, పిల్లల సంగతి నేను చూసుకుంటాను.
సార్
అదేనయ్యా, పిల్లల విషయంలో నేను గ్యారంటీ ఇస్తానంటున్నా.
మీ గ్యారంటీ కార్డులు సర్టిఫికెట్లు నాకేం అక్కర్లేదు. ప్రతివాడు డాక్టర్ చూపించుకో డాక్టర్ చూపించుకో అని చంపేస్తుంటే ఏదో చిన్న అనుమానం వచ్చి.
చిన్న ఎత్తు అనుమానం కూడా అక్కర్లేదు, నువ్వు ఆ పనిలోనే ఉండు, నేను గ్యారంటీ ఇస్తాను.
సరే సార్, వస్తాను.
అదన్నమాట మ్యాటర్. మనకేమో ఇన్కమింగ్స్ తక్కువ, మెయింటింగ్స్ ఎక్కువ. అని చేత నే అడిగినప్పుడల్లా ఫిఫ్టీ రూపీస్ ఇచ్చావనుకో, మ్యాటర్ మన మధ్యలోనే ఉండిపోద్ది. లేదంటే <laughs> నీకు తెలిసిన సెంటర్ సరదాగా నాకు పేరు చెప్పు.
లేదంటే Chintamani tiffin centre, bus stand, cinema centre, మన పంచాయతీ ఆఫీస్.
చాలు చాలు, అక్కడ వెళ్ళిపోతాయి పోస్టర్. మరి నాకయ్యే ఖర్చు ఎంతో తెలుసా? నాలుగు పోస్టర్లు. మరి నీకు
యాభై.